ఈ నెల 11వ తేదీన దేశవ్యాప్తంగా ఉండేటువంటి LIC ఏజెంట్లు LICకి ప్రజలకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా జంతర్ మంతర్ దగ్గర సుమారు దేశంలో ఉండేటువంటి 10 లక్షల మంది LIC ఏజెంట్లు ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా LIC ఏజెంట్లు వివిధ రైల్లో సుమారు 200 మంది ప్రయాణించి అక్కడ ధర్నాకి వెళ్తున్నారు. ఆ భాగంగా ఇక్కడ ఆ నాయకులు ఉన్నారు. ఒకసారి వారు ధర్నా ఎందుకు చేస్తున్నారు ఏంటన్నది.
AOI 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 జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్. AOI జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
AOI జిందాబాద్.
AOI AOI జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. AOI జిందాబాద్.
మీ పేరండి?
నా పేరు ఐతర్ రామండి. నేను అనకాపల్లి బ్రాంచ్ LIC office నుంచి ఏజెంట్గా పనిచేస్తున్నాను. గత 26 సంవత్సరాల నుంచి ఏజెంట్గా పనిచేస్తున్నాను. మరి మా బ్రాంచ్లో AOI divisional AOI వారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇక్కడ రేపు జరగబోయే 11వ తారీఖున పార్లమెంటు ధర్నాకి బయలుదేరుతున్నాం. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ మా ఏజెంట్స్కి అన్ని విధాలా కూడా నష్టం జరుగుతుంది. పాలసీ హోల్డర్స్కి కూడా బోనస్ తగ్గించేస్తున్నారు. మరి దీన్ని మేము మన ఆల్ ఇండియా AOI agents అందరం కూడా దీన్ని తిప్పికొట్టడానికి వెనకాడమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీ పేరండి?
నా పేరు కర్ణం మాణిక్యాలరావు. నేను LIC agent Anakapalli branch సెక్రటరీగా మాట్లాడుతున్నానండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పాలసీ హోల్డర్లందరికీ జరుగుతున్నటువంటి బోనస్ రేట్ల పైన తగ్గింపు చర్యలతోటి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా LICని నమ్ముకొని, మమ్మల్ని నమ్ముకొని LICలో పాలసీలు చేయటం జరుగుతుంది. పాలసీ హోల్డర్లకి మేము సరైన సర్వీస్ చేస్తున్నామని LIC అనే ఒక బ్రాండ్ కింద పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని నమ్మి LICని నమ్మి పాలసీ హోల్డర్లు ఇక్కడ డబ్బులు కట్టడం జరుగుతుంది. కాబట్టి LIC central government ఏదైతే అవలంబిస్తుందో వ్యతిరేక విధానాలు, బోనస్లు తగ్గించడం వలన ఈ రోజు పేద ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం పైన అది ఒకటే కాకుండా GST అన్నది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందువల్లంటే దేశ పురోగతికి ఈ యొక్క LIC ప్రీమియంలు తీసుకొచ్చి భారతదేశానికి ఉపయోగపడుతుంది. అటువంటి ప్రీమియమ్స్ పైన GST విధించడము ఏదైనా సరే పాలసీ హోల్డర్లకి గుదిబండగా తయారైంది. కాబట్టి GST తగ్గించాలి, 1,00,000 రూపాయల బాండు తీసుకురావాలి, పాలసీ హోల్డర్లకి బోనస్లు పెంచి వాళ్ళకి కట్టినటువంటి సొమ్ముకి సరైన బోనస్లు కల్పించడంలోనే కేంద్ర ప్రభుత్వం LIC సంస్థకి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా పెంచాలనే ఆలోచనతోటి లేకుండా ఇప్పుడు తగ్గించడం వలన పాలసీ హోల్డర్కి అన్యాయం జరుగుతుంది. కాబట్టి దానిపైన ఈ రోజు మేమందరం కూడా విశాఖ డివిజన్ తరపు నుంచి సుమారు 2000 మంది ఫాలోఅప్ చేస్తున్నాం. అక్కడ పాల్గొనడం ఆ ధర్నా కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం స్పందించి పాలసీ హోల్డర్కి పెంచని ఎడల పాలసీ హోల్డర్లతోటి పాటుగా పాలసీదారులు, ఖాతాదారులు, ఏజెంట్లు అందరం ఐక్యమై Central Committee, All India Working Committee పిలుపు మేరకు రాబోయే భవిష్యత్తులో కూడా భారీ ధర్నా కార్యక్రమం కూడా చేయటానికి మేమందరం దేశవ్యాప్తంగా కూడా కంకణం కట్టుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు విడివిడిగా ఒక్కొక్క రైల్లో కనీసం సుమారుగా 400 నుంచి 500 మంది, సుమారుగా విశాఖ డివిజన్ నుంచి 2000 మంది ఈరోజు రేపు 11వ తారీఖు ఢిల్లీ చేరటం జరుగుతుంది.
మీ పేరండి?
నా పేరు పెంటకోట సైదినాయుడు అండి. అయితే కేంద్ర ప్రభుత్వం LIC ఏజెంట్ల మీద అలాగే పాలసీ హోల్డర్ల మీద ఒక కక్ష సాధింపు చర్యలుగా ప్రజా వ్యతిరేక విధానాలే మేము తిప్పికొట్టాలని దీంతో ఆల్ ఇండియా లెవెల్లో AOI LIC of India, AOI LIC organisation of India ఆధ్వర్యంలో మేము సుమారుగా అనకాపల్లి నుండి 200 మంది వివిధ రైళ్ళలోనూ వీటిలో ప్రయాణం చేస్తున్నాము. ఢిల్లీ 11వ తేదీని జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టే విధంగా ఆల్ ఇండియా లెవెల్లో మా యూనియన్ పిలిపించింది. ఈ సందర్భంగా మేము అనకాపల్లి బ్రాంచ్ నుండి 200 మంది ప్రయాణం చేస్తున్నాం. అలాగే డివిజన్ నుండి మా డివిజన్ ప్రెసిడెంట్ నాగరాజు గారు, అలాగే జనరల్ సెక్రటరీ గారు ఠాగూర్ గారు పిలుపు మేరకు మేము ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం అండి. అయితే మాకు కట్టి ప్రీమియం మీద, పాలసీ హోల్డర్లు కట్టి ప్రీమియం మీద GST తొలగించాలని, అలాగే 2 లక్షల రూపాయలకి బాండ్ వాల్యూ పెంచారు. గతంలో 1,00,000 రూపాయలు ఉన్న బాండ్ వాల్యూని 2 లక్షలు పెంచడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ ఆర్థిక అవసరాల నిమిత్తం LIC ఎంతో తోడ్పడుతుంది. అయితే ఈ పరిస్థితిలో కట్టుకోలేని పరిస్థితిలో 2 లక్షల రూపాయలు చేయడం చాలా దారుణమైన చర్య ఇది. అందువల్ల GSTని ఈ 2 లక్షల రూపాయలు పెంచిన దాన్ని తగ్గించమని, గతంలో పాత పద్ధతిలో ఏ విధంగా అయితే ఉండేదో అదే విధంగా చేయాలని దీంతో మేము నిరసన కార్యక్రమం చేపట్టేందుకు ఢిల్లీ బయలుదేరి ఈరోజు వెళ్తున్నాము మేము. అలాగే క్లాబ్యాక్ అంశం కూడా దీంట్లో చేర్చడం జరిగింది. దీని మీద ఇప్పటికే మేము ఎంపీలు వాళ్ళని కూడా కలిసి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో ఏఓఐ ఇచ్చిన పిలుపు మేరకు టోటల్గా 1,50,000 మంది అక్కడ మేము ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతుంది. ఆ విధంగా డివిజన్ నుండి సుమారుగా 2000 మంది వరకు కూడా డివిజన్ నుండి బయలుదేరడం వెళ్ళడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అన్న కాన్సెప్ట్ తోటి మేము ఇక్కడ నుండి బయలుదేరుతున్నామండి. LIC అనేది ఇంపార్టెంట్. హిందువులకి ఒక భగవద్గీత అండి, ముస్లింలకి ఒక ఖురాన్ అండి, అదే క్రిస్టియన్స్కి ఒక బైబిల్ సార్. ఇది ఇంత పవిత్రమైనటువంటి LICని కేంద్ర ప్రభుత్వం దానికి ఇష్టం వచ్చిన నిర్ణయాలతో, ఇష్టం వచ్చిన పాలనతోటి, ఇష్టానుసారంగా దాన్ని ఏదో చేయాలని కాన్సెప్ట్ తోటి చేస్తున్నారు. దీనివల్ల పాలసీ హోల్డర్లు ఏంటి, ఏజెంట్లు ఏంటి, అందరూ కూడా రోడ్డును పడే పరిస్థితి ఏర్పడ్డదండి ఈరోజు. అయితే ఏదైనా సరే మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఎప్పటికైనా సరే పాలసీ హోల్డర్లతో సహా అవసరమైతే ఎక్కడికక్కడ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే అవసరమైతే ప్రధానమంత్రి దగ్గర ఇంటి ముందు అయినా సరే మేము ధర్నా చేయడానికి వెనకాడబోమండి. తప్పనిసరిగా పార్లమెంట్ని కూడా ముట్టడించడం జరుగుతుందండి. మా సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో ఏఓఐ ఏదైతే చెప్తుందో, AOI union central committee, zonal committee మాకు ఆ డివిజన్ కమిటీ కూడా సెంట్రల్ కమిటీలో ఉన్న వాళ్ళు ఆదేశాల మేరకు మేము ఏదైనా పని చేస్తామండి. ఏదైనా ముందు ముందుకు ఇంకా ధర్నాల కార్యక్రమాలు ఇంకా భారీ స్థాయిలో చేయడానికి కూడా ఎక్కడ వెనకాడబోవండి. ఇచ్చిన దీనికి మాత్రం అయితే మేము ఏదైతే డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లు తీర్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదండి. మా LIC ఏవో ఇచ్చిన పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు కూడా అందరూ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా, మీడియా వాళ్ళేటి, పత్రికా వాళ్ళేటి అందరూ కూడా మీరు మాకు సపోర్ట్ చేసి మాకంటే ఇందులో మీరు కూడా ఒక పాలసీ హోల్డర్లండి, మీరు కూడా ఒక కస్టమర్లండి, మీరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలండి. రేపు పొద్దున్న ఎప్పుడైనా సరే ఇది అందరికీ పనికొచ్చిందండి. ఈ రోజు దేశం అభివృద్ధి చెందుతుందంటే కేవలంగా LIC మీద వచ్చిన ఆదాయంతో ఇటు రైల్వేలేటి, అటు రోడ్లేటి, అటు కంపెనీలేటి, ప్రతి దానికి కూడా ఇన్వెస్ట్మెంట్ ఈ LICలో తీసిన అమౌంటే కేంద్ర గవర్నమెంట్ పెట్టడం జరుగుతుందండి. ఆ అమౌంట్ తోటి దేశం భారీగా అభివృద్ధి చెందుతుందండి. అలాంటి LICని ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి ఇక్కడ ఉన్న ఏజెంట్లు రోడ్డున పడే పరిస్థితి తీసుకురావడం చాలా దారుణమైన విషయం అండి. సుమారుగా దేశవ్యాప్తంగా 14 లక్షల మంది ఏజెంట్లు ఉంటే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడే పరిస్థితి అండి. ఈ రోజు ఒక ఏజెంట్ ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీ అంటే ప్రైవేట్ కంపెనీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి. ఎంత గవర్నమెంట్ సూటి ఇచ్చినా ఎన్నో ప్రైవేట్ కంపెనీలు ఇప్పటికే ఎన్నో పోయిన సందర్భాలు ఉన్నాయండి. మీరు కూడా చాలా చూశారు. LIC అనేది కన్న తల్లిలా ఉంటుందండి. LIC అనేది భారతదేశానికి వెన్నుముక అండి. LICని కాపాడుకోవాల్సిన అవసరం భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఈ ఎంతైనా అవసరం ఉందండి. ప్రతి పౌరుడికి కూడా ఒక హక్కు ఉందండి. LICని ఏమైనా చేస్తే, LIC మీద చెయ్యి వేస్తే చెయ్యి తీసి దమ్ము ప్రతి పౌరుడికి ఉంది సార్. కాబట్టి ఈ విషయాన్ని మేము ప్రతి ఎంపీ ద్వారా కూడా పార్లమెంట్లో మొన్న కూడా కొంతమంది ఎంపీలు మాట్లాడటం జరిగిందండి. ఇంకా మాట్లాడాలని దీంతో ప్రధానమంత్రి దృష్టికి అలాగే రాష్ట్రపతి దృష్టికి కూడా ఈ విషయాన్ని మేము తీసుకెళ్తామండి. ఇదంతా మా సెంట్రల్ కమిటీ ఏవో ఆదేశాల మేరకు వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్లు మిగతా బ్రాంచ్లేటి, మిగతా యూనియన్లే, అదే మిగతా ప్రెసిడెంట్ సెక్రటరీ అందరూ కూడా అదేవిధంగా ఏజెంట్లు అందరూ నడుచుకుంటాం సార్. ఇది ఈ సందర్భంగా మీరు కూడా ఈ పత్రిక ముఖంగా చెప్తున్నాం. ఈ మీడియాని మీరు ప్రధానమంత్రికి అటు రాష్ట్రపతికి కూడా చేరే విధంగా చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
దేశంలో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి జీవిత బీమా పాలసీ అయినటువంటి LICని నిర్వీర్యం చేయకూడదని, అలాగే దేశంలో మధ్యతరగతి పేద కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో పేద తరగతి మధ్యతరగతి కుటుంబాల వారే వారి యొక్క కుటుంబాలు వారి మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఒక బీమా పాలసీ చేస్తుంటారు. అట్లాంటి బీమా పాలసీ మీద ఉండేటువంటి GSTని తగ్గించమని మాత్రమే వీళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే ప్రతి పేదవాడు మధ్యతరగతి తన వెనకాల ఉండేటువంటి భార్యా బిడ్డలు తను ఏదైనా ప్రమాదం వల్ల కనుక కోల్పోయినట్లయితే వాళ్ళు ఇతరుల మీద ఆధారపడకుండా, రోడ్డుని ఎక్కకుండా జీవించాలనే సదుద్దేశంతో ఈ బీమా పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. అట్లాంటి బీమా పాలసీ మీద ఇక్కడ జిఎస్టిని రద్దు చేయమని వీళ్ళు ప్రధానంగా కోరుతున్నారు. అలాగే LIC పూర్వకాలం నుంచి మన తాతల ముత్తాతల దగ్గర నుంచి LIC అన్నది ఒక బ్రాండ్ ఇమేజ్ని, ఆ బ్రాండ్ ఇమేజ్ని నిర్వీర్యం చేయకుండా ఇప్పుడు లాభాల బాటలో నడుస్తున్నటువంటి LICనే సపోర్ట్ చేయవలసిందిగా, అలాగే ఇక్కడ ఈ LIC మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఏజెంట్ల యొక్క బ్రతుకుల మీద కూడా ఒకసారి ఆలోచించి చర్యలు తీసుకోవాలని, అలాగే వారిని సపోర్ట్ చేయాలని, అలాగే ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి LIC ఏజెంట్లు కూడా ప్రోత్సాహకాలు ఇవ్వాలని, అలాగే ఎవరైతే LIC నమ్ముతారో, ఎవరైతే LIC policy holders ఉంటారో వాళ్ళకి బోనస్ పెంచాలని కూడా వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలు కోరుతున్నారు. ఈ కోరికలు ఆశించాలని మేము కోరుకుంటూ BBR TV.